హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు టిఫిన్ నేను అరటికాయ bajji అయితే వేసానండి. అరటికాయ bajji అంటే మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టము. bajji వేయగా కొంచెం పిండి అయితే మిగిలిపోయిందండి. పిండి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి బూందీ చేశానండి. నేను ఇలా బూందీ bajji ఇలా ఆయిల్ ఐటమ్స్ ఏమన్నా చేసినప్పుడు ఆయిల్ కొంచెం తక్కువ వేసి వేపుతానండి. ఎందుకంటే మరిగిన ఆయిల్ తినకూడదు అంటారు కదా, అందుకని. ఇలా వాడిన ఆయిల్ ఏం చేస్తానంటే దోశల్లో వేస్తానండి, లేకపోతే పారపోసేస్తాను. kriyansh ఇలా మరిగిన ఆయిల్తో చేసిన అయితే తినకూడదండి ఐటమ్స్. అందుకనే బయట కొనను, మ్యాక్సిమం అన్ని ఇంట్లోనే చేస్తాను, తప్పకపోతే తప్ప. ఏంటి ఈరోజు అంతా కింద మొత్తం అన్నీ చూపిస్తుంది, బొమ్మలు పడినట్టు అనుకుంటున్నారా? ఒకసారి మా ఇల్లు ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకున్నానండి. క్లీన్ చేయకముందు అన్నీ జల్లుతూ ఉంటారండి తినేసి. ఇది మా చిన్నోడండి, bajji తినేసి చిన్న చిన్న ముక్కల కింద చేసి పడేసేసాడు. మొన్న రాగి లడ్డు చేశాను కదా, రాగి లడ్డు అంత చిన్న చిన్న పొడి కింద చేసి మొత్తం జల్లేశారండి. ఈ కుర్చీలో బట్టలు వచ్చి నేను థెరపీ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళి బట్టలు అండి. దీంట్లో టోపీలు డ్రెస్సులు ఉంటాయి. పిల్లలు కదా, ఎప్పుడన్నా సరే ఏదన్నా రాసుకోవచ్చు, బట్టలు పాడు చేసుకోవచ్చు కదా అని చెప్పి బట్టలు పట్టుకుని వెళ్తాను. అవన్నీ లాగేసి మొత్తం జల్లేశారు. మా kriyansh అలా ఎంతసేపు వదిలేసినా సరే అలా ఒంటరిగా ఆడుకుంటాడండి. వాడికి బోర్ అన్నదే కొట్టదు అసలు. అలా కూర్చుని ఆడుకోమంటే రోజంతా అన్నా కూర్చుని ఆడుకుంటాడు. ఇక్కడ చూడండి అసలు మా చిన్నోడు ఎలా జల్లుతున్నాడో బొమ్మలన్నీని. ఆగమని చెప్పినా సరే వినిపించుకోడు వీడు అసలు. మార్నింగ్ తెల్లవారుజామునే లెగిసి బట్టలన్నీ మడత పెట్టుకున్నానండి, బట్టలు ఉన్నాయని చెప్పి. ఆకలేస్తుంది కదని చెప్పి bajji వేసి వచ్చి లోపు మొత్తం బట్టలన్నీ జల్లేశారు, లాగేసి మొత్తం పెట్టేశారు. ఇంట్లో ఎక్కువ బొమ్మలు జల్లేసేది మా వేదేనండి. మా kriyansh అయితే ఒక చోట కూర్చుని ఆడుకుంటాడు అందంగానే. ఆ బట్టలు లాగేసింది కూడా వీడేనండి. ఒకసారి ఒక్కో షర్ట్ తెచ్చుకుంటాడు మార్చమంటాడు, ఒక్కో నిక్కర తెచ్చుకుంటాడు మార్చమంటాడు. అలా బట్టలన్నీ లాగేస్తాడండి. ved జల్లిన బొమ్మలన్నీ మా kriyanshని ఎత్తమంటుంటే ఎత్తుతున్నాడండి. ved పడుకున్నాడండి. వాడు పడుకున్న తర్వాత ఇల్లంతా క్లీన్ చేశానండి. వాడు లేచిన తర్వాత మళ్ళీ మొత్తం జల్లేస్తాడు. వాడు లేకముందు ఎలా ఉంటుంది ఇల్లు.
అడుగు అమ్మా బూందీ ఇవ్వి. రెడ్ చివరకు తీసుకునిరా. Red red.
తే ఎలా తీసుకొస్తా తీసుకుని. Good boy. రెండు రెడ్లే, వన్ టూ. ఇక్కడ చూడు, వన్ టూ, టూ రెడ్సే ఉన్నాయి. రెండు రెడ్లే తేవాలి, సరిగ్గా పెట్టు. కింద చూడు, ఇక్కడ ఏమన్నా వన్ టూ రెడ్ ఉందా? రెడ్ తర్వాత ఏముంది? గ్రీన్. గ్రీన్ తీసుకునిరా, ఇక్కడ గ్రీన్ పెట్టు. నెక్స్ట్ చూడు, ఇక్కడ చూడు ఏమున్నాయి? వన్ టూ, రెండు గ్రీన్లు ఉన్నాయి. ఇక్కడ రెండు గ్రీన్లు తే, ఇక్కడికి రెండు గ్రీన్లు తీసుకునిరా. గ్రీన్ తీసుకునిరా రెండు తే. గ్రీన్ తర్వాత ఏముంది ఇక్కడ? రెడ్. రెడ్ పెట్టు, రెడ్ పెట్టు. రెడ్. నెక్స్ట్ చూడు, ఇక్కడ బ్లూ, బ్లూ పెట్టు. ఇది చూడు, ఈ కలర్స్ ఈ కలర్స్ ఒకలా ఉన్నాయి ఇప్పుడు చూడు.
kriyansh యాక్టివిటీస్ చేయించిన తర్వాత నేను వంట అయితే చేశానండి. ఈరోజు కర్రీ నేను ఆనపకాయ చేశానండి. ఆనపకాయలో పాలేసి చేస్తాను నేను, బాగుంటుంది. మా హస్బెండ్ ఈరోజు ఊరు వెళ్తున్నారండి. ఊరు వెళ్ళడం మా క్రియాంష్కి అసలు ఇష్టం లేదు, ఏడుస్తున్నాడు వెళ్ళొద్దని చెప్పి.
ఎక్కడికి వెళ్తున్నా?
అక్కడ రానిస్తారు నేను రోజు, మొన్న ఏదో రానిచ్చారు.
ఏంటి?
ఏంటది?
మా kriyansh అయితే అసలు వాళ్ళ డాడీని బట్టలు కూడా సర్దుకోనివ్వలేదండి. ఎన్నిసార్లు బ్యాగ్లో బట్టలు పడుతుంటే అన్నిసార్లు బట్టలు అనేవి తీసి మళ్ళీ దాచేయడం ఇలా చేశాడు. వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళనివ్వట్లేదని నన్ను బ్యాగ్ ఇంక వాష్ ఏరియా దగ్గర పెట్టమన్నారండి, అక్కడ పెట్టొచ్చాను.
కిస్ పెట్టారు kriyansh దా బాయ్. ఏంట్రా ఆఫీస్కి వెళ్తా ఉండు. నేను చేస్తాను. ఏయ్ ఆఫీస్కి వెళ్తాను చెప్పానా? వద్దు రావద్దు.
ఫోన్ మర్చిపోయారండి. ఫోన్ మర్చిపోయారని చెప్పి మళ్ళీ పైకి వచ్చారు. మళ్ళీ మా ved స్టార్ట్ చేశాడు ఏడవడము. ఇంతకీ మా హస్బెండ్ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు కదా. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలుస్తున్నారండి, స్కూల్ ఫ్రెండ్స్ అందరూ. రీయూనియన్ పార్టీ అంట. భూపతిపాలెం వెళ్తున్నారండి. మా హస్బెండ్ భూపతిపాలెం రెసిడెన్షియల్ స్కూల్స్లోనే చదివారండి. వీళ్ళిద్దరికీ భోజనం తినిపించిన తర్వాత నేను క్లాస్కి తీసుకుని వెళ్తున్నానండి ఇద్దరిని. ఈరోజు అసలు ఆటోలు అయితే బుక్ అవ్వలేదండి. ఆటో రైడ్ తీసుకుంటున్నారు, మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తున్నారు, ఎందుకు అర్థం కాలేదు. ట్రాఫిక్ కూడా బాగా ఎక్కువగా ఉన్నది. kriyansh క్లాస్కి అయితే లేట్ అయిపోయిందండి ఈరోజు. ఇక్కడ మా చిన్నోడు హాయ్ చెప్తున్నాడండి అందరికీ. టైం అయిపోతుందన్న కంగారులో స్నాక్స్ బాక్స్ అయితే మర్చిపోయానండి ఇంటి దగ్గర. పిల్లలిద్దరికీ బాగా ఆకలేసింది. మేడమే ఫ్రూట్స్ పెట్టారండి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నవి. ఎప్పుడు ఇలా చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి మర్చిపోవడం. సిక్స్ ఫిఫ్టీన్కి అలా క్లాస్ అయిపోయిందండి. పిల్లలిద్దరిని నేను ఇంటికి తీసుకొస్తున్నాను. మా kriyanshకి అయితే బాగా ఆకలేసేసిందండి. ఆటోలో కూడా బ్యాగ్ వెతుక్కుంటూనే ఉన్నాడు. నేను మర్చిపోవడం వల్ల పిల్లలిద్దరూ చాలా ఇబ్బంది పడ్డారండి ఈరోజు. ఇంటికి వచ్చేసామండి. మా వేదిని స్టెప్స్ ఎక్కరంట, స్టెప్స్ ఎక్కడంట, లిఫ్ట్ ఎక్కుతాడంట, లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
ఏం కావాలమ్మా ved?
డాడీ
డాడీ లేరు, డాడీ యాచ్ లేరు. నువ్వు యాచ్ వెళ్తావా? దా బో తినిపించేస్తారు.
క్లాస్ నుండి వచ్చేటప్పుడు ఆటోలో అడిగాడండి ved వాళ్ళ డాడీ గురించి. డాడీ ఏరే ఆటో ఎక్కను నేను అన్నాడు. అయితే చెప్పాను, డాడీ ఇంటి దగ్గర ఉన్నారు, నీకు ఆములు తెచ్చారని చెప్పాను. అయితే అది నమ్మి వచ్చాడు. ఇంటి దగ్గర చూస్తే వాళ్ళ డాడీ లేరు, వెతుక్కుంటున్నాడు అన్ని రూమ్లోని. నేను ఆఫ్టర్నూనే రైసు కర్రీ ఎక్కువ చేశానండి. మళ్ళీ నైట్ వచ్చేటప్పుడు లేట్ అయితే పిల్లలిద్దరినీ పట్టుకుని వండడం కష్టం అని చెప్పి ఇద్దరికి అదే పెట్టాను. మా ved కొంచెం వరకు చేత్తో బాగానే తింటాడండి, తర్వాత తినిపించాలి. kriyanshకి అయితే రైస్ ఐటమ్స్ ఏదన్నా సరే తినిపించాలండి, చేత్తో తిండు. ఇలా ఫ్రైడ్ రైస్, పులిహార ఇలాంటివి చేత్తో తింటాడు, మిగిలినవన్నీ మనం తినిపించాలి. పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత పడుకోబెట్టేసానండి ఇద్దరిని. పడుకుని పోయారు. ఏమన్నా గోల చేస్తారనుకున్నాను, కానీ ఏం గోల చేయలేదు పాపం, పడుకుని పోయారు ఇద్దరుని. తప్పకపోతే తప్ప ఎప్పుడు వదిలేసి వెళ్ళరండి మమ్మల్ని, మమ్మల్ని కూడా కూడా తీసుకుని వెళ్ళిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.